హిందువులు పూజించే దేవుళ్లలో హనుమంతుడు ఒకరు. రామభక్త hanuman చిరంజీవి కనుకే కలియుగం కూడా జీవించి ఉన్నారని, ఎక్కడ రామనామ స్మరణ జరుగుతుందో అక్కడ ఆయన ఉంటారని భక్తులకు విశ్వాసం. కోరి కోరిస్తే కోరికలు తీర్చే దైవం కనుకే సంకట మోచనుడు అని అంటారు. మన దేశంలో పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా గల్లీ గల్లీకి ఒక హనుమంతుడి ఆలయమో లేక విగ్రహమో ఉంటుంది. మహామహిమాన్వితమైన ఆంజనేయ స్వామి ఆర్థోపెడిక్ వైద్యుల్లా పనిచేస్తాడనేది నమ్మకం. ఈ అద్భుతమైన ఆలయం మరి ఎక్కడుందో చూద్దామా? మధ్యప్రదేశ్ కట్నీ జిల్లా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముహాసాలో ఉన్న హనుమంతుడి ఆలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం మంగళ శనివారాల్లో భారీగా రద్దీ నెలకొంటుంది. ఈ ఆలయంలో ఉన్న మూలికలను నమలడం ద్వారా విరిగిన ఎముకలు నయమవుతాయని నమ్ముతారు. వైద్యులు విరిగిన ఎముకలను కలపడానికి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వేయమని సలహా ఇచ్చిన బాధితులు కూడా ఇక్కడికి వచ్చి ఆ మూలికను తీసుకున్నారని, వారి ఎముకలు జాయింట్ అయ్యాయని స్థానికులు చెబుతారు. ఆ తర్వాత వైద్యులు కూడా ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మనుషుల ఎముకలు సమస్యలే కాదు, మా జంతువుల ఎముకలు కూడా ఇక్కడ మూలికలు తిన్న తర్వాత కలిసిపోతాయి. మంగళ శనివారాల్లో ఇక్కడ భక్తులు బారులు తీరుతారు. పొడవైన క్యూలో వేచి ఉంటారు. అంతేకాదు, రోగులు స్ట్రెచర్లపై అంబులెన్స్లో విరిగిన ఎముకలతో ఆర్థోపెడిక్ డాక్టర్ హనుమంతుడు చేసే చికిత్స కోసం ఈ ఆలయానికి వస్తారు. ఇక్కడికి వచ్చిన బాధితులందరూ స్వస్థత పొంది తిరిగి వెళ్తారు అనేది నమ్మకం. మరి ఈ ఆలయ చరిత్రలోకి వెళ్తే ఈ ఔషధాన్ని నలభై సంవత్సరాల క్రితం ఒక సాధువు ఈ ఆలయ పూజారికి ఇచ్చాడట. ఆ తర్వాత ఆలయ పూజారి సుఖ్మాన్ లాల్జీ భక్తులకు చికిత్స చేయడం ప్రారంభించారు. పూజారి ఇచ్చిన మూలికలను తీసుకున్న భక్తులకు ఉపశమనం లభించింది. ఈ విషయం ఆ నోట ఈ నోట క్రమంగా దేశమంతటా వ్యాపించింది. ఇప్పుడు ఈ ఆలయంలో పూజారి పాండా శర్మన్ పటేల్ బాధితులకు మూలికలను ఇస్తాడు. ఇక్కడికి వచ్చే భక్తులను మొదట రామనామాన్ని జపించమని అడుగుతారు. ఆ తర్వాత కళ్ళు మూసుకోమని చెప్పి వారి నోటిలో కొంత మూలిక వేసి తినిపిస్తారు. ఈ మూలికను నమిలి తినాలి. దీని తర్వాత రోగిని ఇంటికి పంపుతారు. ఇక్కడికి వచ్చి దేవుడిచ్చిన మందు తిన్న వారికి వంద శాతం ఉపశమనం లభిస్తుందని అంటారు. అందుకే ప్రతి మంగళవారం శనివారం ఈ ఆలయంలో కాలు పెట్టడానికి కూడా స్థలం ఉండదు. ఎముకలకు సంబంధించిన ఇబ్బంది పడేవారు ఈ మూలిక తినడానికి గంటలు తరబడి ఇక్కడ వేచి ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.